Portray చేసిన విధానము వల్లనే అని నాకైతే క్లియర్గా అనిపించింది. See, ultimately that's a reality show. వాళ్ళకి ఎట్లా వర్కౌట్ అయితే అట్లా చూపిస్తారు అనేది నాకు ఈ రోజు అర్థమైంది. బట్ నేను ముందు వెళ్ళే ముందు మాత్రం I thought Bigg Boss is a life show for me, like wild life style లేకపోతే లైఫ్ స్టైల్ షోస్ ఇట్లా ఎట్లుంటాయో అట్లా ఉంటది కావచ్చు. రియల్ నేచర్స్ ఇట్లా బయటపడతాయి కావచ్చు, ప్రెషర్లో ఉన్నప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఇట్లున్నప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఇటువంటి అన్ని నేర్చుకోవచ్చు. అండ్ మనము ఆల్మోస్ట్ లైక్ ఒక 40 ఇయర్స్ లైఫ్లో different different instances, different different situations వచ్చినప్పుడు మనం డెసిషన్స్ ఎట్లా తీసుకుంటాం, రియాక్ట్ ఎట్లా అవుతాము, ఇవన్నీ మనకి ఈ 100 రోజుల్లోనే అర్థమైపోతే ఇంకా బెస్ట్ లైఫ్ బతకొచ్చు కదా అని నేను అనుకున్నా. కానీ ఇది మొత్తం రివర్స్ చేసి రోడ్డు మీద పడేసిండు.
<laughs> Yeah!
But that's fine, yeah.
ఇప్పుడు మీరు ఏదైతే షోకి వెళ్ళారో అదే షో బజ్లో క్వశ్చన్స్ విని ఫస్ట్ షాక్ అయి ఉంటారు, ఎందుకు ఇలాంటి క్వశ్చన్లు అడుగుతున్నారని. సెకండ్ పాయింట్, మిమ్మల్ని ఇంట్రడక్షన్లో స్నేకి అని అన్నారు. పెద్ద ఏం లేదే, ఎందుకు దీనికోసం కొట్టుకుంటున్నారా అనే కామెంట్ ఒకటి. అంటే ఇదే షో వాళ్ళు కామెంట్ చేశారంటే లైక్ ఆ కామెంట్స్ మీరు విన్నారా? అక్కడ ఉన్నారా?
ఇంట్రో అప్పుడు నేను లేను.
మీరు లేరు.
శివ, ఫస్ట్ నుంచి నేను ఇంట్రో అప్పుడు నేను లేను.
ఇక్కడ ఏం లేదే, ఏంది ఎందుకు ఇలా లోపల కొట్టుకున్నారు అన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఏం లేదు పెద్ద ఏమి అంత ఎందుకు మాట్లాడుతున్నారు అని అనుకున్నా నేను, అంతే. నాకు అర్థం కాలేదు అప్పటికి. బట్ యా, కూర్చున్నప్పుడు హాట్ సీట్ లో కూర్చున్నప్పుడు మాత్రం ఆయన ఫస్ట్ మాట్లాడిన ఇంట్రొడక్షనే జస్టిఫికేషన్ ఇచ్చుకోవచ్చు అట్లా ఇట్లా అని మాట్లాడిండు. అండ్ నేను మాట్లాడే టైంకి మీరు అన్నిటికీ జస్టిఫికేషన్ ఇస్తున్నారు అని మాట్లాడు. మరి నీకేం కావాలో అది చెప్పు కదా, నేను అదే మాట్లాడతా మరి. That's what I came forward. Like అంటే like I didn't want hurt him or నేను రియాక్టివ్ మోడ్లోనే మాట్లాడిన ఆయన మాట్లాడిన అన్నిటికీ కూడా మధ్యలో అనిపించింది నేను చాలా మిమ్మల్ని లైక్ హర్ట్ చేస్తున్నట్టున్నా, మీరేం అనుకోకండి, but questions are like that and నేను నా స్టైల్లో నేను ఆన్సర్ ఇస్తున్నా, అంటే నా డ్యూటీ సోనియా ఇది, నేను నా డ్యూటీ చేస్తున్నా, మీకు నచ్చినట్టు మీరు ఆన్సర్ చేయండి అని అన్నాడు. And that's actually like I spoke almost like 1.5 hour అనుకుంటా, 1 hour 15 minutes అయినా కనీసం మాట్లాడింట.
ఓకే.
I think 28 minutes ఇచ్చింటాడు. దానిలో కూడా మళ్ళీ అదే కదా, ముందు వెనకాల కట్ చేసుకుని ఏం కావాలో అదే ఇచ్చుకుంటారు.
ఓకే.
సో అదే నాకు అర్థమైపోయింది అంతే.
అయితే బజ్ కూడా అలాగే జరిగిందంట.
అండ్ ఆల్సో చాలా మంది అంటున్నారు కి అంటే లైక్ అర్జున్ గారు చాలా క్వశ్చన్స్ అడిగారు అసలు అది ఇది అంటున్నారు. మరి అంత అడిగితే నాకు లైవ్ పెట్టొచ్చు కదా బిగ్ బాస్ కూడా, అది బజ్ కూడా లైవ్ పెట్టొచ్చు కదా, అంత భయం ఎందుకు?
<chuckles>
నువ్వు బిగ్ బాస్ లైవ్ షోనే నాకు పోర్ట్రే చేసినావు కదా, నీకు అర్థమైపోయి ఉంటది, నీ కెమెరా 100 కెమెరాలో నీకు అర్థమైపోయి ఉంటది నేను ఏంటిది రియల్ గా అనేది.
అవును. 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 అవును.
అర్థమైనప్పుడు లైవ్ కూడా అదే పెట్టి అట్లే పోర్ట్రే చేయాల్సింది కదా.
అంటే ఇప్పుడు మీరు మాటలు బట్టి వింటుంటే బిగ్ బాస్ వాళ్ళు మిమ్మల్ని బ్యాడ్ చేశారని అనుకుంటున్నారా?
I absolutely feel That has happened.
అంటే మీరు ఏం చేశారు అదే కదా చూపిస్తారు.
అదే నేను డెఫినెట్ గా నేను వాళ్ళతో మంచిగా ఉన్నా, నా తమ్ముళ్ళు అనుకున్నా, నేను మంచి లైక్ మదర్లీ ఫీలింగ్ తోని వాళ్ళని ఇద్దరిని, వాళ్ళు నాకన్నా ఏజ్ లో కూడా చిన్న కాబట్టి అన్నా తమ్ముడు అనేసి నేను చెప్పినా సరే వాళ్ళ కిడ్స్ లాగా ట్రీట్ చేసి మంచిగా ఉన్నా నేను.
అంటే ఈ అన్నా తమ్ముళ్ళు అనే పాయింట్ లైక్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు కానీ ఎవరైనా అడిగినప్పుడు తప్ప మిగతా టైంలో కూడా మీరు వాళ్ళని అలాగే పిలిచుంటే బాగుండేది కదా అనే జన ఆడియన్స్.
పిలిచి ఉంటే బాగుండేనాక అట్లా అంటే పిలిచి అంటే చేయాల్సిన స్కోప్ అట్లా లేదు కదా. Like we went through the journey అంతే.
అంటే లైక్ ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడైనా క్యాజువల్ గా అరే తమ్ముడు ఏం చేస్తున్నాడు, అరే అన్న ఏం చేస్తున్నాడు,
అరే బేటా అంటా నేను, బేటా అంటా నేను కాన్వర్సేషన్ లా కాదు బేటా ఇట్లా అని అంటా నేను.
బేటా బ్రో ఇవన్నీ క్యాజువల్ టాక్స్ మనందరం మాట్లాడుకుంటే అలా అనుకుంటారు. Just convey wrong అయింది అంటున్నారు మీరు.
That's what, yeah, కన్వే రాంగ్ కాదు. నువ్వు ఇప్పుడు నేను ముందంతా నేను ఆల్మోస్ట్ ఒక గంట సేపు మాట్లాడింటా, గంట సేపు కూర్చొని మాట్లాడుకుంటా ఉంటాం మేము. There was like ఒక వీడియో ఉన్నది, దాంట్లో నేను పృథ్వీతో కూర్చోంటా. వాడు యాక్చువల్లీ ఆ రోజు హర్ట్ అయిండు. ఎందుకు అంటే నేను నువ్వెవడరా నాకు చెప్పేది అని అన్నా నేను బెలూన్ టాస్క్లా. And he's very emotional, Prithvi is very emotional and నాతో ఇంకెక్కువ ఎమోషనల్ ఉంటాడు. సో వాడు ఏడవలేక గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని మాట్లాడకుండా సైలెంట్ గా ఉన్నాడు. ఏమైందిరా ఏమైందిరా లిటరలీ ఒక 45 minutes అడిగితే కూడా నాకు కూడా చెప్పలేదు. అప్పుడు నిఖిల్తో పోయి మళ్ళీ చెప్పిండు కి బెలూన్ టాస్క్ మధ్యలో నువ్వు ఎవడ్రా అన్నది నన్ను, నేను ఎవరు కాదా, నాకు ఆ బాండ్ ఉండడం వల్ల నేను ఉల్టా మాట్లాడలేకపోయినా, నేను సోనియాని నేను అట్లా మాట్లాడలేకపోతున్నా నేను అస్సలే అని ఫీల్ అయ్యిండు వాడు. So that was a situation. దానికి నేను సారీ రా ఇంకొకసారి అనను రా, కానీ ట్రై చేస్తే ఇంకోసారి అనకుండా ట్రై చేస్తారా, కానీ గేమ్లో అట్లా అవుతుందిరా ఇట్లా ఇట్లా అని చెప్తున్నా. దాన్ని తీసుకుపోయి వీళ్ళు ఏదో చేస్తే ముందు మాట్లాడిన తర్వాత మాట్లాడింది వేయకుండా జస్ట్ ఇట్లా ఇట్లా సారీ రా ఇట్లా నన్నే మూమెంటే వేస్తే ఏం అర్థమవుతుంది ఇక అవతల చూసాడు ఏం తీసుకుంటే నేనేమనుకుంటా, ఇంకా దాన్ని నేనేం ఫీల్ కావాలి ఇక.
దాని గురించి ఈ టాపిక్ కూడా ఉంది, ఈ టాపిక్ పాయింట్ నేను మాట్లాడతాను దాని గురించి కూడా. ఇదే కాకుండా ఇది బిగ్ బాస్ మీరు ఆడే గేమ్ కానీ ఇది చూస్తే ఆడపులి వర్డ్ కానీ ఇది చూస్తే మా ఓటీటీలో మా బిందు మాధవి వర్డ్ ఇన్ వర్డ్స్ ఆ గేమ్ అలా అనిపించింది.
అవునా?
మీరేమైనా సీజన్ ఫాలో అయ్యి తనలా ఉండాలి, ఆ మేనరిజం మెయింటైన్ చేయాలని ఏమైనా అనుకున్నారా వెళ్ళి లోపల?
నో, నేను అసలు ఎప్పుడు ఎక్కువ అసలు సీజన్స్ చూడలేదు. ఆ బిందుమాధవి గారు అంటే నాకు ఇష్టము డెఫినెట్ గా. ఆవిడ ఉన్నప్పుడు నేను కొన్ని కొన్ని క్లిప్స్ అట్లా అంతా చూసినాను. కరోనా టైం కాబట్టి ఆ టైం కూడా లైక్ కొంచెం టైం కలిసి వచ్చింది కాబట్టి కొంచెం కొంచెం ఏదో funny like end of the day ఏదో రిలాక్స్ గా ఇట్లా పెట్టేసి పడుకునేది అంతే. అట్లా చూసే తప్ప ఎక్కువ నేను ఫాలో అవ్వలేదు ఏ సీజన్స్ కూడా.
లైక్ ఎందుకంటే ఆడపులి అనే ఏది ఉందైతే ఉందో ఆ వర్డ్ తను వాడింది అనమాట.
ఓకే.
అంటే తన వాళ్ళ బేసిక్గా వేరే వాళ్ళు బయట ఇచ్చారు. ఆ ట్యాగ్ని తీసుకునే సెల్ఫ్గా అంటే ఒక ట్యాగ్ని ఎవరైనా వేరే వాళ్ళు ఇవ్వరు కానీ మీరు మాట్లాడుకొని ఇది ఓవర్ అయ్యింది అని అన్నాయి.
నో, నేను యూజువలీ మా ఇంట్లో అందరు కూడా అదే అంటారు జనరల్ గా, అందరూ అదే అంటారు. అండ్ నేను ఆఫీస్లో మాట్లాడిన, ఆఫీస్లో ఉన్నప్పుడు కూడా అసలు ఇక నేను కొంచెం ఇట్లా రేజ్ అయినా సరే వచ్చేసింది రాడపులి బయటికి పడ్డది రా ఇక అయిపోయిందిరా మీ పని అన్నట్టు ఇట్లా కామెంట్ చేస్తూనే ఉంటారు. So that's a regular word for me in my daily life.
Okay.
సో అది పెద్ద నాకు అట్లా ఏమన్నా. అండ్ పెద్ద పులి, ఆడపులి ఇట్లా అని అంటూనే ఉంటారు.
ఓకే.
ఆ పెద్ద పుల్లా ఎందుకు లేస్తావు అని మా అమ్మ కూడా అంటది ఎప్పటికప్పుడు. ఎప్పుడు పెద్ద పుల్లా ఎందుకు లేస్తావు, ఇట్లా కొంచెం కామ్గా మాట్లాడు, కొంచెం చిన్నగా గొంతు పెట్టి మాట్లాడు అట్లా అని అంటారు.
ఓకే. ఈ ఈ అలవాటు అలాగే వెళ్ళిపోయింది.
సో దాంట్లో వచ్చింది. ఆల్సో అబ్బాయి also used to tell that house లో కూడా అబ్బాయి అనేటోడు, బా ఫస్ట్ ఇట్లా లేచినావు ఇట్లా అని అట్లా అనేటోడు అన్నట్టు.
Yeah!
So I was like okay. And Nikhil మీద ఫస్ట్ వీక్ లో మాట్లాడినప్పుడు కూడా అవన్నీ కుక్కర్ విషయంలో కూడా అన్నిటికీ అబ్బాయి కూడా అనేటోడు అన్నట్టు.
అవును. అవును. అవును.
అట్లా ఒక రెండు సార్లు అన్నందుకు సరే అని చెప్పేసి అన్నా అంతే నేను.
అంతే.
And that was flow, nothing planned Shiva.
yeah! House లోపలికి వెళ్ళంగానే గొడవలతో స్టార్ట్ అయ్యి జర్నీ అందరి మీద అందరితో బాగా అలా మాట్లాడి ఫైట్ చేసి, అంటే లైక్ ఫస్ట్ ఫ్రేమ్‌లో కనిపించింది, ఫస్ట్ గొడవ స్టార్ట్ అయింది మీతో. వాయిస్ రేజ్ చేసింది మీరు. స్టార్టింగ్‌లో మంచిగా ఉంది, బాగుంది, అరే మాట్లాడు. కానీ అది ప్రతిసారి అదే గొడవ కంటిన్యూస్‌గా అదే రిపీట్ అయ్యి అనవసరం వాటిలో కూడా మాట్లాడుతుంది. అవసరమా దీనికి ఇంత ఇష్యూ అవసరమా, దీనికి ఇంత మాట్లాడడం అవసరమా అని. అదే లైక్ ఒకటి ఉంది ఏదైతే మీరు అన్నారో కుక్కర్ టాపిక్ ఏదైతే అన్నారో, బేబక్క కుక్కర్ పెడితే మీరు దాన్ని ఒక ఇష్యూ చేశారు కదా, అదే కుక్కర్ మూత పెట్టడం మీకు రాలేదే.
సో బేబక్క విషయం అయినప్పుడు that was not like ఇది ఇష్యూ చేయాలి పెద్దగా అన్నట్టు కాదు. నేను సరదాగా అన్నా, నవ్వుకుంటా అన్నా, అది నవ్వుకుంటా అక్క మీకు మా అక్కలంటే ఎంత ఇర్రెస్పాన్సిబుల్ అయిపోయింది అని నవ్వుకుంటున్నా. She poked Nikhil, ఏమన్నా చూసినావా ఏమన్నా చూసినావా అని చెప్పేసి అన్నా. అనేసరికి అక్కడ ముందు జరిగింది మీకు చూపించారో లేదా, so I'm trying to explain అంతే.
యాహ్!
సో అక్కడ నిఖిల్ ఉండి ఆర్గ్యూ చేసి నీకొస్తే నువ్వు పోయి చేయగదా అమ్మా అని అన్నాడు. సరే అని చెప్పేసి పోయినా చేసినా అయ్యింది, that extended గా అయిపోయింది. సో నేను అక్కడ కూడా మాట్లాడింది ఏంటిది అంటే, బేబక్క విషయంలో కూడా మాట్లాడింది ఏంటి అంటే, ఫస్ట్ నుంచి కూడా నీ మీద నువ్వు కొంచెం రెగ్యులర్ గా చేస్తావు అని అజ్యూమ్ చేసుకొని, మీకు రోజు ఇంట్లో అలవాటు ఉంటది అని అజ్యూమ్ చేసుకొని, మీ పెద్ద కదా అట్లా అని అజ్యూమ్ చేసుకొని మీకు ఒక డ్యూటీ ఇచ్చారు. ఇచ్చినప్పుడు నీకు రాకపోతే రాలేదు అని చెప్పాలి, నాకు రాదు ఇది, నాకు అలవాటు లేదు అని చెప్పి గివ్ అప్ ఇచ్చేసేయాలి. వేరే వాళ్ళు చూసుకుంటారా బాబు, మీరు నా మీద ఏదో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, నాకు రాదు వంట సరిగా అని అనాల. అండ్ సెకండ్, నేను పోయి నేను మాట్లాడుతున్నప్పుడు కూడా ఆమె నాకు హెల్త్ బాగాలేదు నేను చేయను ఇట్లా అన్నప్పుడు కూడా, మేము రెడీ ఉన్నాం తీసుకునేటోళ్ళు ఉన్నప్పుడు మీరు ఎందుకు అంత చేస్తున్నారు, ఇప్పుడైనా చెప్పండి నేను చేయను అంటే వేరే వాళ్ళు తీసుకుంటారా, లేదు చెప్పదామా, చెప్పదు టైం.
ఓకే.
అండ్ ఆల్సో లైక్ అదే కిచెన్ నాకు వాటం రాదు అంటే నేను 35 నిమిషాల వరకు కూడా అందరి ఒక ఆరుగురు దగ్గర పోయి అది ఫార్మాట్ కరెక్ట్ గానే పెట్టిర్రా లేకపోతే విజిల్ రాదా అది ఏందో చూసుకోండి రా బాబు, చూడండి ఒక్కసారి చూడండి ఒక్కసారి చూడండి అని ఒక 6 మెంబర్స్ దాకా అందరిని అడిగినా.
ఓకే. ఇది రాలే.
ఆరుగురిని 35 నిమిషాల నుంచి ఫాలోఅప్ చేస్తాను నేను, చూడండి ఒక్కసారి చూడండి అది విజిల్ రావాలి కదా, 10 నిమిషాలు రావాలి, ఎందుకు వస్తలేదు ఎందుకు వస్తలేదు చూడండి అని అన్నా.
ఓకే.
ఎస్ నాకు తెలియకపోతే నేను అడిగి చేసుకున్నా, నాకు వచ్చో నేను ఎక్కడ చెప్పలే, నాకు మొత్తం వచ్చో నేను మాట్లాడలే, నాకు కూడా తెలియని రోజు అరే ఇది పెట్టడం నాకు వస్తలే చూడండి అని అడిగి. That's what I expected from Bebakka also. నీకు తెలియకపోతే అది నాకు ఆపరేట్ చేయడం రాదు, నిజంగానే ఏదో ఉన్నది చూడు అని అంటే అయిపోతుండే.
ఓకే.
పప్పు అట్లే అవుతుంది, స్టవ్ స్లోగా ఉన్నది, పప్పు ఇంత టైం ఈజీగా నాకు తెలియదు ఇక పప్పు ఎంత టైంలో అవుతుందో గా మాత్రం తెలియదు ఇక, తెలియదు అంటే ఇక అని ఈ డైలాగులు పెట్టిరు నాకు ముందు అరగంట అంతా. So that's where like నీకు తెలియకపోతే తెలియదని చెప్పేస్తే వేరే వాళ్ళు తీసుకుంటారు కదా అమ్మా.
అవును.
That's what I told, అంతే.
విష్ణుకి మీకు పాత కక్షలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఎందుకు విష్ణు ఏం మాట్లాడినా నచ్చదు, ఏం చేసినా నచ్చదు, ఎందుకు?
అయ్యో పాపం, అసలు విష్ణు విషయంలో నాకు అట్లా ఏం లేదు. But what happened is like మీరు ఒకవేళ అది నాకు విష్ణుకి జరిగింది అంటే కనుక అప్పుడు ముందు ఒక 3 గంటలు వరకు కూడా, 3 గంట ముందు నా దగ్గరికి రాకముందు ఒక 3 గంటలు కూడా కంటిన్యూస్ గా they were discussing about same things and అందరి దగ్గర మాట్లాడుతున్నారు, అవే మాట్లాడుతున్నారు. ఏది నీకు వీళ్ళకి ఏంటి అది ఇది అని చెప్పేసి అవే డిస్కషన్స్ అవుతున్నాయి. సో I was like నా దగ్గరకు వస్తారు వస్తారు అని నాకు ప్రెషర్ ఉన్నది ఒకటి. నా దగ్గర దాకా రావద్దు ఈ టాపిక్స్, నేను ఎంకరేజ్ చేయను, నాకు నచ్చదు అటువంటి స్పేస్. లైక్ ఆ కామెడీ అట్లా జరుగుతున్నప్పుడు కూడా నేను కొంచెం నాకు నచ్చదు అది. అండ్ I was like నేను అవుట్ రైట్ నేను ఒక అంటే బాసీ లైఫ్ స్టైల్ నుంచి ఒక ఈ లైఫ్ స్టైల్ పోయినా రైట్ అవే. లైక్ నేను ఎప్పుడు ఒక కాలేజ్లో కూడా నేను కామెడీ ఉండి లేకపోతే ఇట్లాంటి ఎంటర్టైన్మెంట్లో ఇట్లా ఉండి అట్లా అంతా లేను నేను. So that was like third day or something, first week law just 3-4 రోజులు అయింది అంతే. I also have all kinds of pressure, family ఏంది ఏంది ఏం జరుగుతుంది, అన్ని kinds of pressure back of the mind ఉన్నాయి. బట్ హవెవర్ అది 3 గంటలు జరిగింది, నాకు చాలా ఎఫెక్ట్. ఏంద్రా బాబు నేను ఇక్కడ ఉండగలుగుతానా అసలు గింత గీ స్పేస్ లా, వీళ్ళందరూ ఇట్లున్నారు, ఇవన్నీ ఆలోచించుకుంటాను నేను ఆ టైంలో. She came to me and asked ఇట్లా అని అడిగింది. అంటే నో కామెంట్స్ అని చెప్పినాను సింపుల్ గా. ఎస్కేప్ అయిపోవచ్చు, నో కామెంట్స్ అంటే అక్కడితో కట్ చేయొచ్చు టాపిక్ అని అనుకున్నా. She will stay and understand చేసుకుని దూరం ఉంటది అని అనుకున్నా నేను. కానీ నో కామెంట్స్ అని చెప్పి నేను లోపలికి పోయిన తర్వాత మళ్ళీ అదే కంటిన్యూ చేస్తున్నాను. ఏమున్నది దీంట్లో పెద్ద కామెడీగా అడిగినా కదా నేను, అందరినీ అడుగుతున్నా కదా నేను, ఇది జోక్ ఎందుకు తీసుకోరు ఇలా అని కంటిన్యూ చేసింది. That's my problem. నువ్వు అందరితో జోక్ చేస్తే నా దగ్గర నాకు ఆ జోక్ వద్దు.
అదే అడల్టరేటెడ్ కామెడీ దాని ఆ విషయంలో
దానికే అన్నా, బట్ నాకు ఒక్కదానికే అన్నదాన్ని అనలేదు నేను. ముందంతా చాలా వేరే వేరే మాటలన్నీ మాట్లాడతారు, వాళ్ళ లాంగ్వేజ్ కొంచెం డిఫరెంట్ ఉంటది. I'm not only pointing on Vishnu, like వేరే వాళ్ళు కూడా ఉన్నారు, సమ్ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతారు. నేను అవి వినడానికి కూడా నేను రెడీగా ఉండను, నేను అది యూజ్ చేయను నేను అవన్నీ. So I don't want to tell all those words ఎట్లా మాట్లాడతారు అనేది, because they're all like ultimately like friends అంటారు, ఫ్రెండ్స్ అవుతారు ఉన్నారు కూడా. So I don't want to point out. But language విషయంగా నాకు కొంచెం ప్రాబ్లం ఉన్నది. అండ్ ఆల్సో ఈ కాన్వర్సేషన్స్ ఉన్నాయి కదా, ఇవి నాకు నచ్చవు, ఎన్వైరన్మెంట్ నచ్చదు నాకు. సో లాస్ట్ 3 అవర్స్ నుంచి నేను సఫర్ అవుతున్నా కాబట్టి I thought నేను నా దగ్గరికి ఇటువంటి కామెడీ రావద్దు, నా స్పేస్ లో నన్ను ఉండనియండి, నా దగ్గర ఇటువంటి కామెడీ నేను ఎంకరేజ్ చేయదలుచుకోలేదు, గోయింగ్ ఫార్వర్డ్ ఆల్సో ఎంకరేజ్ చేయదలుచుకోలేదు. అందుకనే I use that word mentioning I don't encourage, I don't belong to your అని అన్నా నేను. నేను ఆ స్పేస్ కి బిలాంగ్ గాను ప్లీజ్ అన్నట్టు అన్నా. అనేసి మళ్ళీ లోపలికి వెళ్ళినాక she extended saying మళ్ళీ ఏమంటారు నేను ఇలా నేనేమన్నా ఇలా అన్నానా, నేనేమన్నా అనేసి కొన్ని
డ్రెస్సింగ్ మీద కూడా కామెంట్ చేయడం జరిగినట్టుంది విష్ణు.
యా, నేను చెప్తా, అది నామినేషన్స్ లో తీసుకొచ్చినప్పుడు అది.
ఓకే.
సో ఆమె నన్ను వెంటనే నేను ఇలా చెప్పేసి లోపలికి వెళ్ళంగానే నేనేమన్నా ఇలా ఇలా అని యూజ్ చేసి మాట్లాడినా, మీ గురించి ఇది చెప్పినా అది చెప్పినా అంటే స్టాప్ it అన్న గట్టిగా, stop it, I don't want to extend అని అన్న. ఆమె ఇంకా నువ్వు అరిచినంత మాత్రాన మేము తగ్గుదామా, నీ పర్సనాలిటీ ఇది నా అది ఇది అని చాలా మాట్లాడింది. ఇగో మీకు తెలిసి ఇగో పుణ్యశ్రీ అవి మీకు తెలిసిన మూడు మాటలే, కానీ లిటరలీ 2 గంటలు ఆమె చాలా లెవెల్ తగ్గేసి మాట్లాడింది, చాలా మాటలు అన్నది. నేను మాటలు రిటర్న్ అనలేక కాదు, కానీ I already felt this is all personal, ఇక్కడ ఎందుకు ఈ అట్మాస్ఫియర్లో నేను కూడా ఆ లెవెల్కి దిగజారి మాట్లాడడం అవసరం లేదు. అండ్ నేను స్ట్రెంగ్త్ తెచ్చుకుంటే సరిపోతుంది, ఇదే కామెడీ కంటిన్యూ అవుతుంది కావచ్చు, ఇదే స్పేస్లో నేను ఉండాలి కదా, ప్రాబ్లీ నేనే స్ట్రెంగ్త్ తెచ్చుకుంటా, నేనే అలవాటు చేసుకోవాలన్నా ఎట్లనో ఆలోచించుకుంటా అన్నట్టు సైలెంట్గా కూర్చున్నా, నాకు ఇది పడదు కదా అనేసి. I know my flaws, I know my weakness, నా స్ట్రెంగ్త్ నా వీక్నెస్ నాకు తెలుసు. For them, for their age or for their environment, అది ఆ కల్చర్ అండ్ ఆల్ వాళ్ళకి ఈజీ కావచ్చు, నాకు అది ఈజీ కాదు, నేను తీసుకున్నా jokes. So that was like
ఇది ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది కదా ఒక మీ అంటే లైక్ అంత ఆరోగెంట్ గా అలా కాకుండా లైక్ అలా అన్నట్టు అనిపించింది. లైక్ మీ వేలో మీరు అరే నాకు ఇలా సింపుల్ గా చెప్పేస్తే అయిపోయేది కదా, నేను ఇలాంటి వాతావరణం నాకు తెలియదు, నాకు ఇలాంటి వాతావరణం ఇలాంటి మాటలు నేను ఎప్పుడు వినలేదు అండ్ లైక్ మీరు ఈ ఒక వే ఉంటది కదా అని.
తర్వాత నేను చెప్పినా కూడా, తర్వాత చెప్పినా కూడా దీంట్లో ఏమున్నది, దీంట్లో ఏమున్నది పెద్ద అట్లా అంతా మాట్లాడారు, దీంట్లో ఏమున్నది, ఇది జోక్ కదా, గిది తీసుకోపోతే ఎట్లా,
బొక్క అనే కొన్ని కొన్ని వాళ్ళు వాడుతుంటారు బొక్క అనే వర్డ్, లేకపోతే నీ అవ్వ ఇలాంటివన్నీ మాట్లాడుతుంటారు.
యా అవన్నీ వాడతారు. అండ్
అవి కూడా మీకు నచ్చవా?
నియవా is తెలంగాణలో కామన్, ఈ ఫస్ట్ వర్డ్స్ అవన్నీ not at all, no no.
కామన్ నా బొక్క. ఇదే పాయింట్ లైక్ మీ friend like Prithvi what the fuck అని వాడాడు, ఇలా కొన్ని వర్డ్స్ వాడాడు కదా.
ఎస్,
మరి మీరు వెళ్ళి పృథ్వీని క్వశ్చన్ చేసి ఉంటే బాగుండేది కదా.
చెప్పినాను షటప్ పృథ్వీ అన్న గ్రౌండ్ లోనే, జస్ట్ షటప్ పృథ్వీ అన్న. And English law like many of them, that's what I'm telling, like many of them, not only Vishnu, like many of them used and many of them keep using those things, మీకు కనబడకపోయినా. But I can say like నాకు ఆ స్పేస్ ఉన్నది, అట్లీస్ట్ పృథ్వీతో నాకు అక్కడ చెప్పేంత వరకు నాకు ఆ స్పేస్ ఉన్నది. ఈ విష్ణుతోని didn't even talk any time, just group లో ఉన్నప్పుడు ఒకసారి మాట్లాడి నింట అంతే ఆ 3 రోజులల్లా. నేను ఎప్పుడు నాకు పర్సనల్ గా 1 on 1 conversation కూడా కాలే, నాకు అంత స్పేస్ లేదు ఆమెతోని.
లైక్ అదే విష్ణు టార్గెట్ చేసినట్టు అనిపించింది.
విష్ణు నన్ను టార్గెట్ చేసింది, విష్ణు నన్ను టార్గెట్ చేసింది అక్కడ, నేను ఆమెను టార్గెట్ చేయడం కాదు.
మీరు విష్ణు టార్గెట్ చేసినట్టు. అచ్చా,
Yeah, so that's what happened, that's what I'm telling. Like ఇప్పుడు వాళ్ళందరూ, ఇప్పుడు నేను నీ పక్కన కూర్చున్నా, నువ్వు నాతో నీ 1 on 1 మాట్లాడలేకపోతున్నావు అని అంటే అప్పుడు ఎవరిని టార్గెట్ చేసినట్టు.
okay
And also like I spend lot of time sitting in the group, కానీ వాళ్ళు ఎంకరేజ్ చేయరు.
okay, అవును అవును
అండ్ విష్ణు అయితే ఫస్ట్ 3 days తర్వాత లైక్ థర్డ్ వీక్కి ఓన్లీ because పృథ్వీతోని మాట్లాడుతున్నప్పుడు మాకు కూడా కొంచెం పెరిగింది కాన్వర్సేషన్. అండ్ అది వస్తుంది ఈ మధ్య థర్డ్ వీక్ నుంచి ఎప్పుడైతే పృథ్వీతోని కలుస్తుందో అప్పటి నుంచి వస్తుంది మాకు, అంతే అవుతున్నాం, అప్పటి నుంచి అండర్స్టాండ్ చేసుకుంటుంది.
అవును, రాను రాను దగ్గర దగ్గర అవుతున్నారు.
కానీ అండ్ నేను కూడా ఆమెని అండర్స్టాండ్ చేసుకొని సర్లే జోక్గా అన్నట్టుగా చూస్తున్నా. కానీ ఫస్ట్ వచ్చినప్పుడు that was like awkward, ఇట్లా నాకు ఆపోజిట్ లో అట్లా మాట్లాడడం ఇదంతా.
ఏదైనా వెళ్ళి మళ్ళీ నిఖిల్తోని, పృథ్వీతోని, వాళ్ళతోని ఈ విష్ణు కోసం డిస్కస్ చేయడం, లైక్ ఇలాంటివి కూడా కొన్ని లైక్ అదే మీకు నచ్చినప్పుడు మీరు గొడవలు పడినప్పుడు జరిగిన విషయాలు ఇవన్నీ.
Yeah, and also every time whenever she comes across కొంచెం అదొక డిఫరెంట్ ఇట్లా పోకింగ్ ఉంటుంది.
final
అంత అసలు ప్రవోకింగ్ అండ్ పోకింగ్ మాట్లాడేదంటే విష్ణునే ఇక. ఎప్పుడు కూడా అది కొంచెం నార్మల్గా ఇప్పుడు మన మంచి స్పేస్ ఉన్నది, మంచిగా మాట్లాడుకోవడం, ఫ్రెండ్స్ లాగా మాట్లాడి పోక్ చేస్తున్నాం అంటే ఇంకో డిఫరెంట్ లా ఉంటది. కానీ ఒక డిఫరెంట్ లాగా చేస్తుంది ఆమె ఇక. అదొకటే నాకు నచ్చదు.
నార్మల్ మీ విష్ణు పైన మీ ఒపీనియన్?
ఇప్పుడైతే లైక్ అంటే పెద్ద ఒపీనియన్ అంటే ఇదే ఒపీనియన్ అని నాకేం లేదు. I started understanding eventually and you know this is her nature, it's okay.
Okay.
మనకి నచ్చితే మనం వాళ్ళతో ఉండాలి, లేదంటే లేదు అన్నంత వరకే ఉంటా నేను. ఇదే ఆమె ఇదే అని జడ్జ్మెంట్ ఏం లేదు నాకు.
ఓకే.